Welcome to V V B nine news channel.
Vadapalli Venkateswara Swamy వారికి ఒకటి పాయింట్ నలభై రెండు కోట్ల హుండీ ఆదాయం. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం బుధవారం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి, శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీల నుంచి మొత్తం కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయలు ఆదాయంగా లభించింది. అన్నప్రసాదం హుండీల నుంచి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు ఆదాయం లభించింది. మొత్తం ఇరవై ఎనిమిది రోజులకు గాను కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు రూపాయలు ఆదాయంగా లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. నగదుతో పా రిపీట్ నగదుతో పాటు ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాముల వెండి కానుకలు లభించినట్లు ఆయన తెలిపారు. మొత్తం పది దేశాలకు చెందిన నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు. హుండీ లెక్కింపునకు పర్యవేక్షణాధికారిగా అమలాపురం దేవాదాయ శాఖ అధికారి అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ, తనిఖీదారుగా T V S R Prasad, D Satish Kumar, Gopalapuram group three దేవాలయాల అధికారులు తదితరులు వ్యవహరించారు. అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు మధ్యాహ్నం ప్రసాద్ వస్తాన్నాడా?
లేదు, మన సార్ వస్తారు, వచ్చి ఒక గంట ఉండి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మురమళ్ళ లక్ష రుద్రాక్ష ఉందండి.
అదే ఏసీ గారు నాకు నిన్న ఫోన్ చేసి నేను ఇదో, ఈ మూడు స్లిప్లు ఎవరు రాస్తున్నారు?
ప్రసాద్ గారు సార్.
ఆ, దీనికి రాసి అక్కడికి టీంలు పంపించేసాను. చిల్లర రైట్. నిన్న బాగా జరిగిందండి.
గోవింద కొట్టాలి, గోవింద కొట్టాలి.
మా.
ఇవే బాగా పడతాయి డబ్బులు.
వెంకటేశాయ నమః. వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇరవై ఎనిమిది రోజులుగా హుండీలు తెరవగా మెను హుండీలు విశ్వస్వామి ఆలయంలో కలిపి ఒక కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయలు మరియు అన్నప్రసాదం నుండి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు రూపాయలు వెరసి మొత్తం ఒక కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు ఎనిమిది వందల ఏడు రూపాయలు రావడం జరిగింది. అలాగే ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాములు వెండి రావడం జరిగింది. అలాగే పది దేశాల నుండి నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఇందులో మరి మిస్టర్ వి సత్యనారాయణ గారు, ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి, డిజి సతీష్ కుమార్ పర్యవేక్షకులు కోనసీమ జిల్లా, బి కిరణ్ కుమార్ థర్డ్ గ్రేడ్ కూడా పాల్గొన్నారు. వీరు కాకుండా గ్రామస్తులు, పెద్దలు, అలాగే పోలీసులు, పత్రికా విలేకరులు మరి అందరూ కూడా పాల్గొన్నారు. కెనరా బ్యాంక్ వారికి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.